కర్నూలు ఆఫీస్ లో ఐటిడిపి సోషల్ మీడియా ప్రెసిడెంట్ గట్టు ఉతిలేక్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా కూడా చైర్మన్ సోమశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గట్టు తిలక్ పార్టీకి చాలా కష్టపడి పనిచేశారని ఇలాంటి జన్మదినాలు చాలా జరుపుకోవాలని దేవుడు తనకి ఆయురు ఆరోగ్యాలను ఇవ్వాలని భవిష్యత్తులో ఈయన కష్టం తగ్గట్టు పార్టీలో పెద్ద పదవులు దక్కాలని ఆయన కోరుకున్నారు పార్టీ కార్యదర్శులు సోషల్ మీడియా నాయకులు తదితరులు పాల్గొన్నారు ఉమ్మడి జిల్లా ఐటీడీపీ అధ్యక్షులు గట్టి తిల్లక్ గారి జన్మదిన వేడుకలు చాలా గలంగా జరిగాయి చాలా సంతోషం గట్టితిల్ల గారికి జన్మదిన శుభాకాంక్షలు గట్టు తిల్ల గారు మళ్ళా వచ్చే సంవత్సరం లోపల మంచి రాష్ట్ర పదవిలా ఉండాలి దాన్ని చంద్రబాబు నాయుడు గారు టీజీ భరత్ సార్ గారు గుర్తించి కంపల్సరిగా కష్టపడిన వాళ్ళకి మంచి పోస్టులు ఇప్పిస్తారని ఆశిస్తున్నాను ధన్యవాదాలు ఈరోజు నా మిత్రుడైనటువంటి ఐటీడీపీ కర్నూలు పార్లమెంటు అధ్యక్షుడు అయినటువంటి గట్టు తిలక్ గారి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు పార్టీ కార్యాలయంలో మా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి అయినటువంటి కూడా చైర్మన్ అయినటువంటి సోమశెట్టి గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు లీడర్లు అందరి ఆధ్వర్యంలో ఈ గట్టు తిలక్ మా మిత్రుని జన్మదిన వేడుకల్ని ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం ఎందుకంటే ఐటీడీపీ తరపున పార్లమెంట్లో ఈయన సేవలు అన్ని విధాలుగా అన్ని సంస్థలకు అన్ని పార్టీలో ఉన్నటువంటి గ్రూప్ అంటే అన్ని అన్ని కమిటీల ద్వారా ఉన్నటువంటి కార్యక్రమాలు చేశాడు ఈరోజు చల్లగా దేవుడు ఈయనకు ఆరోగ్యం ఇవ్వాలి పార్టీలో కష్టపడ్డ వారికి నారా చంద్రబాబు నాయుడు గారు మా అధ్యక్షులు పెద్దలు ఖచ్చితంగా మంచి పదవి ఇస్తాడు కష్టపడులకి అలాగనే తిలగ్ కూడా రావాలని ప్రార్థిస్తున్నాను నా మిత్రులు తిలక్ గారి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నా పేరు సత్యనారామకృష్ణుడు కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ బీసీఎల్ అధ్యక్షుడు తిలక్ బర్త్డే సందర్భంగా సోదరులంతా కేక్ కటింగ్ చేశారు కేక్ కటింగ్ నిశ్చర్గంగా మంచి హోదాలో రావాలని నేను కోరుకుంటున్నాను బాగా పనిచేశాడు మంచి పేరు తెచ్చుకున్నాడు కాబట్టి అటువంటి వ్యక్తికి ఈరోజు బర్త్డే చేయడం అందరి చేతుల మీద ఈరోజు మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది ఆయన ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలి మంచి పదవులు తెచ్చుకొని ఇంకా పార్టీ కొన్ని రోజులు సేవ జరగని కోరుతూ ఈ కేక్ కట్టింగ్ కు ఈ రోజు బర్త్డే ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి